నాలుగు వందలా? గాడు ఆరు వందలు అంటారు మరి. ఇప్పుడు ఇంకా ముంగట అడిగినా.
గుత్త గుత్త పెట్టుకుంటారు.
ఆహా, రోజు రోజు ఇస్తారా పైసలు?
రోజు అంటే రోజు ఏమి ఇయ్యరు, రోజు రోజు ఏమి ఇయ్యరు.
ఎవరు సార్ మీరు?
అంత
హైదరాబాద్ హైదరాబాద్ మాది.
ఎందుకు మరి ఎంక్వైరీ?
మీడియా వాళ్ళము నార్మల్ అడుగుతున్నాం ఏం చేస్తారని అందరితో మాట్లాడుతున్నాం.
రోజు రోజు ఏమి ఇవ్వరు.
అవునా అమ్మ? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి రెండేళ్ళు అవుతుంది కదా, ఎట్లా ఉందమ్మా వీళ్ళ పరిపాలన? కేసీఆర్ పదేళ్ళు చూసినాం కదా,
ఓలో ఓలో
చెప్పు.
ఎట్లా ఉందమ్మా? కేసీఆర్ పదేళ్ళు చూసినాం కదా, ఇట్లా రెండేళ్ళు అవుతుంది. కేసీఆర్ అన్నప్పుడు మంచిగా ఉందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉందా?
ఎప్పుడైనా మంచిగానే ఉంది.
మొత్తం మంచిగా ఉందా? మరి మంచిగా ఉంటే కేసీఆర్నే మళ్ళీ గెలిపిస్తే అయిపోతుండే కదా.
గెలిపిస్తా అంటే మనం ఒక ఊరోళ్ళు వేస్తే గెలుస్తామా? గెలుస్తాడా? అంతటే ప్రపంచం అంతా వేస్తే గెలుస్తాడు.
ఏ పార్టీలో తిరుగుతారు?
మరి అందరికి ఒకటే తీరు ఉంటుందా? మనసు ఉండదుగా.
అవు.
ఎప్పుడు ఒకేట ఆయన అట్లా పడ్డది కానీ ఆయన కూడా మంచిగా ఉంది. వాటరు బాగానే హాస్పిటల్స్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
రాజగోపాల్ రెడ్డి.
రాజగోపాల్ రెడ్డి
మంచివాడేనైనా? వచ్చిపోతుంటాడా అమ్మా? వస్తాడా? మొన్న స్కూల్ పిల్లలు నాకు ఒకటి రాదు మాకేనా? ఈ స్కూల్ పిల్లలకంట ఈ పైసలు ఇచ్చినట్టుగా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి తెలుసా మీకు?
మాకు తెలియదు సార్.
పదిహేను వేలు పదివేలు అంటే మీ ఇళ్ళ పిల్లలు పదో తరగతి చదివే వాళ్ళు ఇవ్వలేరా?
లేదు.
చిన్న పిల్లలేనా? ఆహా. ఇప్పుడు మీకు
అంటే ఇచ్చిరంట, ఆ స్కీమ్ కూడా ఇచ్చిరంట. అదే ఇక్కడ కూడా కొంచెం పేద వాళ్ళకు కూడా ఇల్లు ప్రొవైడ్ చేసిర్రు మా ఊర్లో కూడా.
అవునా? ఇప్పుడు ఈయన గట్టిన ఎవరికన్నా యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తాకితే లేకపోతే ఆపరేషన్ అయితే పైసలు ఇస్తారంట యాభై వేలు లక్ష అట్లా ఇస్తుంటారంట.
ఇస్తారు ఇస్తారంట.
ఇక్కడ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటారా? కట్టుకుంటారా? ఐదైదు లక్షలు ఇస్తురా?
ఇస్తుర్రంట, ఇస్తామని చెప్తురుగా, ఇస్తుర్రంట. చేసుకో.
ఇప్పుడు మీరు ఏమైనా అనుకుంటారా కేసీఆర్ ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటారా? మళ్ళా ఏమనుకుంటలేదు కదా.
ఎవరున్నా గాదే అంతే.
కొన్నాడు ఎట్నా ఆయన అన్న కొన్నాడు.
చేసే వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు, వేసేది వేస్తూనే ఉంటారు.
అయ్యో ఎందుకే రోడ్లు, hospitals, Mission Bhagiratha water tank, ration card తప్ప అన్ని ఇచ్చిర్రుగా.
ఇక
కాకపోతే ఇల్లు అదే రేషన్ కార్డు తను ఇయ్యలేగా, రా కేసీఆర్ ఇయ్యలే కానీ వీళ్ళు ఇచ్చిర్రు.
ఇప్పుడు రేషన్ కార్డు కూడా మొన్న ఇచ్చినట్టుగా కొంతమందికి ఇచ్చినట్టు.
ఆయన కూడా బాగానే చేసిండుగా.
ఏడ తెంపిరు మరి జాంకాయలు?
చెట్టుకు.
మీకు వద్దా మరి? పోనా?